మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కొత్తిమీర టమాటో చట్నీ.
ముందుగా చాలా తొందరగా ఈ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాణీలు పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 6 వెల్లుల్లిపాయ రేకలు దంచుకొని వేసుకొని, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు వేసుకొని, ఇందులోనే 8 ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక చిన్న కట్ట కొత్తిమీర నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 5 టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని రుచికి సరిపడేంత కల్లుప్పు వేసుకోవాలి. ముందుగా వేయించుకొని చల్లారి పెట్టుకున్న ఈ టొమాటో కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు బాగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఆపుతూ గ్రైండ్ చేసుకుంటూ ఉంటే ఇలా చట్నీ రెడీ అయింది. ఇది బాగా మెత్తగా కాకుండా కొంచెం మరుంగా ఉండేలాగా చూసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి.
ఇడ్లీ, వడ, దోశ ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ సూపర్.